కౌలు రైతుల సమస్యలు రద్దు చేయాలి. కౌలు రైతులు నష్టం చేస్తున్న 2019 కౌలు రైతు చట్టాన్ని రద్దు చేయాలి. 2019 కౌలు రైతుల చట్టాన్ని ఇవ్వాలి. ప్రభుత్వమే కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ప్రభుత్వమే కౌలు రైతుల గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ఇవ్వాలి. రిజర్వ్ బ్యాంక్ ప్రకారం ప్రతి కౌలు రైతుకి 2 లక్షల పంట రుణం ఇవ్వాలి. 2 లక్షల రూపాయల పంట రుణం రాయాలి. కౌలు రైతులకే పంట నష్ట పరిహారం రాయాలి. కౌలు రైతులకే
ఆదుకోవాలి కౌలు రైతులను, ఆదుకోవాలి కౌలు రైతులను, ఆదుకోవాలి.
ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ 20,000 వెంటనే ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ 20,000 వెంటనే ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ 20,000 వెంటనే. వాస్తవంగా పంటలు పండిస్తున్న కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు ఇవ్వాలి. కౌలు రైతులకే గుర్తింపు కార్డులు, ప్రభుత్వమే గుర్తింపు కార్డులు, ప్రభుత్వమే గుర్తింపు కార్డులు, ప్రభుత్వమే గుర్తింపు కార్డులు రద్దు చేయాలి. 2019 కౌలుదారు చట్టాన్ని నమోదు చేయాలి. కౌలు రైతుల పేరునే పంట నష్టం నమోదు చేయాలి. కౌలు రైతుల పేరునే పంట నష్టం ఇవ్వాలి. ప్రభుత్వమే గుర్తింపు కార్డులు ఇవ్వాలి. ప్రభుత్వమే గుర్తింపు కార్డులు ఇవ్వాలి. అన్నదాత సుఖీభవ 20,000 రూపాయలు, పంట పండిస్తున్న కౌలు రైతులకు 20,000 రూపాయలు.
కౌలు గుర్తింపు
కార్డులు ఇవ్వాలని. రెండో డిమాండ్, కౌలు రైతులందరికీ వెంటనే అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం 20,000 ఇవ్వాలని. సార్, దీనికి సంబంధించి అప్పుడే 2 సంవత్సరాలు వచ్చింది. ఈ ప్రభుత్వ విధానం ఎలా ఉందంటే దెబ్బ ఒకటి తగిలితే కొట్టు ఒకటి కడుతున్నారు, అందులో ఏం డౌట్ లేదు. 2 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈవేళ వాస్తవ కౌలు రైతులకి మట్టిలో దిగి పంట పండించి అప్పుల పాలవుతున్నటువంటి కౌలు రైతుకి ఈ రోజుకి చిల్లి గవ్వేయలేదు ఈ ప్రభుత్వం. కానీ ఎక్కడ ఉన్నటువంటి భూ యజమానులు భూస్వాములు మాత్రం వేసింది శుభ్రంగా పెట్టుబడి సాయము. అంటే దెబ్బ ఎవరికి తగులుతుంది, వాడి కొట్టు కడతా లేదు, శుభ్రంగా వాళ్ళకి కావాల్సిన వాడికి వేసి రాజకీయం చేసుకుంటుందండి. కాబట్టి ఇది నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఎప్పుడు చేస్తారు అనేది పై అధికారులతో మాట్లాడి అన్నదాత సుఖీభవ పంటలు పండించిన కౌలు రైతులకు వేయాలని ఒకటి మేము దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నాము.
వెనక్కి రా నాని అన్న. ఇలా చూడండి.
మరి అన్నదాత సుఖీభవ సార్
ఎం రామాంజనేయులు, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ రోజున కౌలు రైతులు ప్రధాన సమస్యలైనటువంటి ఏదైతే భూ యజమాని అంగీకారంతో కౌలు గుర్తింపు కార్డులు ఇవ్వాలని ఉందో ఆ చట్టాన్ని రద్దు చేయాలని, భూ యజమానితో సంబంధం లేకుండా ప్రభుత్వమే కౌలు రైతుల్ని గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వాలని, అలాగే కౌలు రైతుల పైన పంట నమోదు చేసి పంట నష్టపరిహారం కౌలు రైతులకి ఇవ్వాలని, ప్రధానంగా కష్టపడి ఆరుగాలం కష్టపడి పంటలు పండిస్తున్నటువంటి కౌలు రైతులకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 20,000 రూపాయలు ఏదైతే ఇస్తానన్నదో ఈ ప్రభుత్వం దాన్ని తక్షణమే ఇవ్వాలని, అలాగే రిజర్వ్ బ్యాంకు రూల్స్ ప్రకారం ప్రతి కౌలు రైతుకి కూడా 2 లక్షల రూపాయలు పంట రుణం ఇవ్వాలని, మెంతా తుఫానికి పంట నష్టపోయినటువంటి కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఎడిట్ ఆప్షన్ ఇచ్చి భూ యజమాని పేరున ఉన్నటువంటి పంట నమోదు కౌలు రైతు పేర్లని మార్చి పంట నష్టం కౌలు రైతులు ఇవ్వాలని, మరి ఇటువంటి ప్రధాన డిమాండ్ మీద ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కౌలు రైతు సంఘం ఆధ్వర్యాన రాష్ట్ర వ్యాప్తంగా మరి ప్రతి జిల్లా కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతుంది. అందులో భాగంగా ఈ పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టరేట్ వద్ద మేము పెట్టాము. మరి ఈ ఏదైతే ఈ కౌలుదారు చట్టం ఉందో, గతంలో ఉన్నటువంటి 2019 చట్టం ఉందో ఆ నిబంధన వల్ల ఈ రోజున కౌలు రైతు సర్వస్వం కోల్పోతున్నాడు. ఎక్కడా కూడా ప్రభుత్వ రైతులు అందినటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వం ఆ చట్టాన్ని రద్దు చేస్తేనే కానీ కౌలు రైతులకు ఎక్కడ మేలు జరిగేటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున మనం చూస్తే మెంతా తుఫాన్ వచ్చింది. మన నరసాపురం తీర ప్రాంతంలోనే అంతర్వేది వద్ద మరి ఈ తుఫాన్ దాటింది. ఈ తీవ్రతకి జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయం అనేక మండలాల్లో వేలాది ఎకరాలు దెబ్బతిన్నది. మరి ఇదంతా కూడా కౌలు రైతులు ఊడిసి నష్టపోతే ఈ రోజున పంట నమోదు ఎన్యూమరేషన్ అనేది భూస్వాముల పేరున చేస్తున్నారు. మీరు ఎందుకు చేస్తున్నారు అంటే పంట నమోదు వాళ్ళ పేరునే ఉంది కాబట్టి మేము పంట నష్టం కూడా వాళ్ళకే రాస్తామని చెప్తున్నారు. ఈ ప్రభుత్వానికి అసలు కళ్ళున్నాయా అని అడుగుతున్నారు. ఎందుకంటే మోకాళ్ళు లోతు మట్టిలో దిగి పంట పండిస్తూ లక్షలాది రూపాయలు పెట్టుబడి పెట్టి కౌలు రైతులు నష్టపోతే ఎక్కడో వ్యాపారం చేస్తూ లేకపోతే ఉద్యోగం చేస్తూ ఇంకో చోట ఉన్నటువంటి భూస్వాములు భూ యజమానులకి పంట నష్టపరిహారం ఇస్తున్నారు. దీనికి అంతటికీ ప్రధాన కారణం ఏదైతే 2019 కౌలుదారు చట్టం ఉందో ఆ నిబంధనలు నష్టం కలిగిస్తున్నాయి. కాబట్టి మేము తక్షణం ఆ చట్టాన్ని రద్దు చేయడమే కాదు, ఎడిట్ ఆప్షన్ ఇచ్చి గతంలో అలాగే గత ప్రభుత్వం ఉన్నప్పుడు 2020లో కూడా ఇలా తీవ్రంగా నష్టపోతే ఎడిట్ ఆప్షన్ ఇచ్చి కౌలు రైతు పేరున పంట నష్టం నమోదు చేసి కౌలు రైతులకే పంట నష్టం ఇచ్చారు. తక్షణం మీరు అలాగే ఇవ్వకపోతే రైతాంగం, కౌలు రైతాంగం తీవ్రంగా నష్టపోతారని తెలియజేస్తున్నాం. మరి అంతేగా సోదరులారా, మరి ఈ పంట నమోదు చేసేటప్పుడు, ఈ పంట నష్టం నమోదు చేసేటప్పుడు అనేకమైనటువంటి విచిత్రమైనటువంటి కబుర్లు చెప్తున్నారు అధికారులు కింద స్థాయిలోను. నీ పేరును పంట నమోదు చేయాలంటే ఖచ్చితంగా 40 సెంట్లు పైబడి నీ భూమి నాశనం అయిపోయి ఉండాలి, అలాగైతే నమోదు చేస్తామంటున్నారు. మరి అంతేకాదు, ఈ భూమికి సంబంధించి భూస్వాముల పేర్లుంటే నీ పేరున రాయమంటున్నారు. కొంతమంది ఏమంటున్నారు, నీకు ఏదన్నా ఈ నష్టపరిహారం నమోదు చేయగా నీకు పంట మిగిలితే మేము కొనము అని చెప్తున్నారు. అంటే కౌలు రైతు అయినా లేకపోతే సొంత రైతు అయినా పంట ఊడ్చినప్పుడు నష్టపోతే పూర్తిగా నాశనం అయిపోతేనే కానీ ఈ ప్రభుత్వం స్పందించదా? ఈ ప్రభుత్వాలు ఇచ్చేటువంటి ఎకరానికి 6,000 5,000 ఇస్తున్నాయి. మరి దీనికోసం రైతాంగం సర్వనాశనం అయిపోవాలా అని అడుగుతున్నాము. మరి ఇదేనా రైతాంగం ఆదుకున్నటువంటి విధానం అని అడుగుతున్నాము. కాబట్టి ఈరోజు ఈ జిల్లా కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇస్తున్నాము. ఏదైతే ఈ కౌలుదారు చట్టం కానీ ప్రధానంగా అన్నదాత సుఖీభవ ఎప్పుడు వస్తారో సమాధానం చెప్పాలి. అలాగే ఈ కౌలు రైతుల పేరుని పంట నమోదు చేసి మేము వీళ్ళకే పంట నష్టం ఇస్తామని మాకు సమాధానం చెప్పేదాకా ఈ ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నాం సోదరులారా.
నా పేరు పిల్లి కామేశ్వరరావు, మాది మల్లవరం, నరసాపురం మండలం. నరసాపురం మండలం ప్రెసిడెంట్, కౌలు రైతుల సంఘం అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. ఈవేళ కౌలు పరిస్థితులు చూస్తున్నాం, కౌలు రైతుల పరిస్థితులు చూస్తే చాలా అదారుణంగా ఉన్నాయి. ఈవేళ భూ యజమానికి ప్రభుత్వాలు వస్తాత పలికి శ్రమ చేయని భూ యజమానికి, చేల మట్టిలో దిగిన భూ యజమానికి, రూపాయి భూమి మీద పెట్టిన భూ యజమానికి వస్తాత పలికి భూ యజమానికి వేస్తున్నాము పంట నష్టం. అలాగే ఈ క్రాప్ భూ యజమాని పేరు చేయటం అనేది చాలా అరాచకమైన పరిస్థితి. ప్రభుత్వాలు అరాచకమైన పరిస్థితికి ఈ ప్రభుత్వాలు దిగజారిపోయి భూ యజమానులు కొమ్ము కాసి కష్టపడిన వాళ్ళకి డబ్బులు వేస్తారా మీరు? ఇది మీరు చర్చించండి ప్రభుత్వం. ఈవేళ శ్రమపడిన వాడికి డబ్బులు వేసి, సోమరిపోతులకి డబ్బులు వేసి, ఇవాళ కష్టపడి మీ ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారులకి, ప్రజాప్రతినిధులకి తిండి పండించి నోటికి తిండి అందించే కౌలు రైతుల్ని మీరు విస్మరించి వాళ్ళని కాపాడకపోతే ఇలా చేస్తే మొత్తం భూమి ఊడ్చుకోకుండా కార్పొరేట్లకి మీరు దారాదత్తం చేయటానిక మీరు తీసుకునే నిర్ణయం వెంటనే దీని మీద ప్రభుత్వాలు స్పందించి కౌలు రైతులకి భూ యజమానితో సంబంధం లేకుండా గుర్తింపు కార్డులు ఇచ్చి, అలాగే నష్టపరిహారం కౌలు రైతులకి వేయాలి. అలాగే ఈ క్రాప్ కౌలు రైతుల పేర చేయాలి. ఇది వెంటనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోకపోతే ఈ ఆందోళన మరింతగా కొనసాగిస్తామని హెచ్చరిస్తూ విరమించుకుంటున్నాం.
శ్రీనివాసరావు, జిల్లా అధ్యక్షుడిని అండి. You Srinivasarao, జిల్లా అధ్యక్షుని, కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్షుని. కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇస్తానని 2019లో జగన్ ప్రభుత్వం తెచ్చుకొచ్చింది, చట్టాన్ని తీసుకొచ్చిందండి. ఈ చట్టాన్ని రద్దు చేసి చంద్రబాబు నాయుడు ఆ కౌలు రైతుల చట్టాన్ని రద్దు చేసి కొత్త చట్టం తీసుకొచ్చి కౌలు రైతు భూ యజమాని సంబంధం లేకుండా మీకు కౌలు కార్డులు ఇప్పించి మీకు అన్నదాత సుఖీభవ మీ అకౌంట్లోకి వేస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు 2 సంవత్సరాలు గడిచినా సరే ఇప్పుడు 2,000 రూపాయలు వేయలేదండి, 20,000 రూపాయలు వేయలేదు. తర్వాత దేవాదాయ భూములు 40,000 ఎకరాలు ఉన్నా కానీ వాటికి కూడా ఇంతవరకు నష్టపరిహారం కానీ అన్నదాత సుఖీభవ కానీ ఇప్పటి వరకు ఏ విధమైన వాటికి భూములకి చెందలేదని మేము కోరుతున్నాం.